నెల్లూరు నగరంలోని మైపాడు గేటు పత్తివారి సత్రం ప్రశాంతి నగర్ సమీపంలో ఈరోజు సాయంత్రం ఉగాది సందర్భంగా శ్రీనిధి ఈవీఎం హబ్ నందు ట్రాంగ రాయల్ లాంచింగ్ కార్యక్రమం నిర్వహించారు. 45,000 రూపాయలకి రైడ్ ఎలక్ట్రానిక్ స్కూటర్ లాంచింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, సూరిశెట్టి నరేంద్ర హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీనిధి ఈవీఎం హబ్ కార్యనిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ, ఉగాది కొత్త వెహికల్స్ ఏర్పాటు చేసి 30 నిమిషాలు చార్జ్ చేస్తే 120 కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చు, 10 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందని అందరికీ అందుబాటు ధరల్లో అందించే ఉద్దేశంతో లాంచింగ్ చేశామని, ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదని, కావున నెల్లూరు ప్రజలు ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు చేజర్ల బాబురావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో అశోక్, కోసూరు రత్నం, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఖాతాదారులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు శ్రీనిధి ఈవీఎస్ హబ్ వారి శ్రీనివాస గారు కదా, బాబురావు గారు, చీదెల బాబురావు గారి ఆధ్వర్యంలో ప్రశాంత్ నగర్ బైపాస్ రోడ్ సెంటర్లో ఈరోజు ముఖ్య అతిథిగా సూర్యశెట్టి నరేంద్ర గారు, మీ అందరికీ తెలుసు పరిచయం. వారు నాకు తెలిసి 30 ఇయర్స్ నుంచి ఎన్నో రకాల సర్వీస్ చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా దగ్గరుండి చూసుకోవడానికి సూర్యశెట్టి గారు ముఖ్య అతిథిగా రావటం, అలాగే అశోక్ గారు ఆర్ఆర్ మెడికల్స్, అలాగే మన కోసురత్న గారు విశాల శాస్త్రం, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించబడింది. ఎలక్ట్రానిక్ బైక్స్ మీ అందరికీ తెలుసు. ఈనాడు పొల్యూషన్ మీదుగా ప్రభుత్వం కూడా ఎంతో ఉపయోగపరంగా రేట్లు తగ్గించి ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు డీజిల్ ఆపేశారు, అలాగే పెట్రోల్ కూడా కొంత ఆపేస్తారు. రాబో రోజుల్లో ఎలక్ట్రానిక్ వెహికల్సే మనకు ముందుకు వస్తున్నాయి. అవి కూడా చాలా తక్కువ ధరలో, అంటే మీకు 100 రూపాయలు ఖర్చు అయ్యేది పెట్రోల్కి 10 రూపాయలతో అవుతుంది ఖర్చు. అంటే 120 కిలోమీటర్లు వస్తుంది. ఛార్జింగ్ 30 నిమిషాల్లో ఛార్జ్ చేసి 120 కిలోమీటర్లు వస్తుంది. 120 కిలోమీటర్లు మనకి ఒకవేళ పెట్రోల్ చూసుకుంటే 100 రూపాయలు అయ్యేది 10 రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ పొల్యూషన్ కారణంగా ప్రోత్సహిస్తారనే ఉద్దేశంతో ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ నీకు మొదలుపెట్టడం జరిగింది. కానీ ప్రజలు కూడా ఏంటంటే ఒక అవగాహన చేసుకోండి. ఏందోలే చెప్తారని కాకుండానే మీరు షోరూమ్కి వచ్చి షోరూంలో చూసుకొని 45,000 నుంచి అంటే సామాన్యం కూడా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో 45,000 నుంచి 1,33,000 దాకా ఉన్నాయి. ఎవరికి ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తీసుకోవచ్చు. దాదాపు కేవలం మీరు 16,000 చెల్లిస్తే ఫైనాన్స్ సదుపాయం కూడా కలుగుతుంది. అంటే మీరు మొత్తం చేయాల్సిన అవసరం లేదు. 16,000 చెల్లించేస్తే మీకు వెహికల్ ఇస్తారు, ఫైనాన్స్ సదుపాయాలు. కాబట్టి ప్రజలను కూడా ఎలక్ట్రానిక్ బైక్స్ వాడండి, పొల్యూషన్ తగ్గించండి, మీ డబ్బు సేవ్ చేసుకోండి. డబ్బులు ఊరికే రావంటారు, కానీ ఈ వెహికల్ తీసుకుంటే డబ్బులు ఊరికే వస్తాయి. చాలా మంది అంటారు ఊరికే రావు, కానీ ఈ వెహికల్ తీసుకున్నప్పుడు మీకు డబ్బులు ఊరికే వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఎలక్ట్రానిక్ వెహికల్ని ప్రోత్సహించి అందరూ కూడా వెహికల్ తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి సూర్యశెట్టి నరేంద్ర గారికి, అశోక్ గారికి, కోసురత్న గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రుడు చీదెల బాబురావు శ్రీనిధి ఈవీఎస్ హబ్ అని ఇంతకుముందు గతంలోనే మంచి మనసున్న మా బాబురావు చాలా మంచోడు. అమ్మవారి ఆశీస్సులతో ఈ షోరూమ్ దినదినాభివృద్ధి చెందాలని, అందరూ ఈ వెహికల్స్ తీసుకోండి. పెట్రోల్ డీజిల్తో సంబంధం లేకుండా ఇవి మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇప్పుడు అందరూ అదే ప్రోత్సహిస్తున్నారు. చాలా తక్కువ రేట్లో వస్తాయి. వచ్చి తీసుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరు.
మిత్రులు, శ్రేయోభిలాషులు సూరిశెట్టి నరేంద్ర గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, అశోక్ గారు, కోసూరు రత్నం గారు, అందరికీ నా ధన్యవాదాలు. తర్వాత మేము పోయిన సంవత్సరం అక్టోబర్లో షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ఈ ఉగాదికి కొత్తగా వచ్చిన ఒక వెహికల్ లాంచ్ చేశాము. దాని ఫీచర్స్ వచ్చేసి 120-140 kilometers range వస్తుంది. 3 to 4 hours charging వస్తుంది. నెక్స్ట్ 1,35,000కు మేము సేల్ చేయదలుచుకున్నాము. Number two, complete Vizag manufacturing vehicle అండి. సర్వీస్ పరంగా వన్ డే, 2 డేస్లో మేజర్ ప్రాబ్లం కానీ మైనర్ ప్రాబ్లం రెక్టిఫై చేయగలము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. 35,000 ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ ఉగాది సందర్భంగా మల్టీ బ్రాండ్స్ కూడా ప్రారంభించాము ఇవాళ. త్వరలో అన్ని కంపెనీలు మన దగ్గరకు వస్తాయి, మన షోరూంలో దొరుకుతాయి. ఫైనాన్స్ సదుపాయం ఉంది, finance.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.